క్రైస్తలోడ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రభనేసు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి అనుదినము దేవుని వాక్యాన్ని చదవండి ధ్యానించండి అంతేకాక ప్రతి ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని వీక్షించండి ప్రార్థనలో ఏకీభవించండి అనుదినము శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఆదరణకరంగాను బలోపేతంగాను మనల్ని విశ్వాస జీవితంలో ప్రేరేపించేదిగాను ప్రభు కొరకు బలంగా నిలబెట్టేదిగాను ఉంటున్నటువంటి ఈ అనుదిన వాగ్దానాన్ని తప్పక మీరు రిసీవ్ చేసుకుంటూ హృదయంలో దానిని నమ్మి ఒప్పుకొని విశ్వసించి నోటితో దాన్ని మీరు ప్రకటిస్తూ ఉండగా పలుకుతూ ఉండగా దేవుడు దానిని మీ జీవితంలో స్వతంత్రింప చేయబోతున్నాను ఇవ్వబడుతున్న ప్రతి వాగ్దానాన్ని ఆయన మన జీవితంలో నెరవేర్చబోతూ ఉన్నారు దేవుని మాట స్థిరమైనది కదలనిది అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో జరిగించేది కనుక దేవుని బిడ్డారా ప్రతి ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని తప్పక విందాం ప్రార్థనలో ఏకీభవిద్దాం మరి ఈ వాగ్దానాన్ని ఇంకా మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అనేకులకి కూడా మీరు షేర్ చేయటం ద్వారా వారును ఎంతగానో ఆత్మీయంగా బలపరచబడతారు కనుక మీరు వీక్షించండి ప్రార్థించండి ప్రార్థనలో ఏకీభవించండి వాగ్దానాన్ని స్వతంత్ర ుకుంటూ మీ బంధువులు ప్రియులు మీ స్నేహితులు అనేకులకి ఒక వాగ్దానాన్ని షేర్ చేయండి అనుదినము మరి మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం ఏ వాగ్దానాన్ని ప్రభు అనుగ్రహిస్తున్నాడు అది నిశ్చయముగా విశ్వాసంతో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలి అయ్యా అని దేవుని సముఖంలో ప్రార్థిస్తున్నాం దేవుడు నిశ్చయముగా ఆశపడ్డ ప్రతి ప్రాణాన్ని తృప్తిపరచబోతున్నాడు ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు కనుక ఈ కార్యక్రమాన్ని రెగ్యులర్గా కంటిన్యూగా మరి పార్టిసిపేట్ చేస్తూ ఉండండి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించు సమయం మరొక శ్రేష్టమైన నూతనమైన వాగ్దానాన్ని ప్రభు అనుగ్రహించి ఉండగా ఈ దినం ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని చదువుకుందామా నూట పన్నెండవ కీర్తన రెండవ వచనము వాని సంతతి వారు భూమి మీద బలవంతులు అగుదురు యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు ఆమెన్ హలెయా దేవన్ బిడ్లారా వాని సంతతి వారు భూమి మీద బలవంతులు అగుదురు యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు దేవుని బిడ్డరా మరి శ్రేష్టమైనటువంటి వాగ్దానం బహుసూటిగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు వాని సంతతి వారు భూమి మీద బలవంతులు యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు అంతేకాక కలిమియు సంపదయు వాని ఇంట ఉండును వాని నీతి నిత్యము నిల్చునని నీతి ఆ యొక్క న్యాయ విమర్శలో వారి వ్యాజ్యం గెలుచును అని దుర్వార్తకు జడియడని అనేకమైనటువంటి మాటలను యథార్థ వంశాలు వారి కొరకును మరి దేవుడి ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉన్నాడు మరి పై వచనాలు మనం చూస్తే ఈ కీర్తన ప్రారంభాన్ని అక్కడ రాయబడి ఉంటుంది యహోవ ఎందు భయభక్తులు కలిగిన వారు ఆయన యొక్క ఆజ్ఞలను బట్టి ఆనందించే వారు ధన్యులని అట్టివారి సంతానం భూమి మీద బలవంతులు అవుతారు అట్టివారి సంతానము మరి ఆశీర్వదింపబడును కలిమి మరి సంపద వారి ఇంటిలో ఉండును వారి నీతి నిత్యం నిలుచును అని మరి దేవుడి యొక్క వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు మనం దేనిని బట్టి ఈ మన యొక్క ఆత్మీయ జీవితాల్లో సంతోషిస్తూ ఉన్నాం దేనిని బట్టి ఆనందపడుతూ ఉన్నాం లేదా దేనిని బట్టి అంతకంతకు ఇంకనూ ప్రోత్సహ ఉత్సాహించబడుతూ ఉన్నాం అయితే నువ్వు దేనిని బట్టి సంతోషపడినా కానీ లోక సంబంధమైన వాటి విషయమే మరి ఆహారం విషయమే వస్త్రముల విషయమే నీవు కలిగి ఉన్నటువంటి సంపదల విషయమే నీకున్న జ్ఞానాన్ని బట్టి చదువులను బట్టి ఉద్యోగములను బట్టి లేదా మరి అతి శ్రేష్టమైన రీతిలో దేవుడికి ఇచ్చిన గర్భఫులను బట్టి ఆ బిడ్డలను బట్టి ఒకవేళ సంతోషిస్తూ ఉన్నప్పటికీ మరి ఆ యొక్క ఆనందము శాశ్వతకాలం ఉండదు సంపూర్ణంగా స్థిరముగా ఉండదు కానీ దేవుడి ఉదయకాలం జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు కదా యహోవా ఎందు భయభక్తులు కలిగిన వాడును ఆయన ఆజ్ఞలను బట్టి అత్యధికముగా ఆనందించేవారు ధన్యులు అట్టివారి సంతానం అట్టి వారి వంశము భూమి మీద బలవంతులు అవుతారు యథార్థవంతుల వంశపు వారు ప్రభువుని బట్టి ఆనందించేవారు ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకునేవారు దేవుని కోసం నిలబడే వారి యొక్క వంశపు వారు వారు దీవించబడతారు వారి గృహంలోనే కలిమియు సంపదయు నిండారుగా ఉంటుంది వారి నీతి నిత్యము నిలుస్తుంది ఎందుకు దేవుని యొక్క మాటలే దేవుని యొక్క ఆజ్ఞలే మనకు నీతి కాబట్టి దేవుని బిడ్డారా దేనిని బట్టి లోక సంబంధమైన విషయాలను బట్టి నువ్వు సంతోషించొద్దు కానీ ప్రభువుని బట్టి ఆనందించడం నేర్చుకో ప్రతి ఉదయ కాలం లేచి ఆయన కృతజ్ఞతాస్థుతులు చెల్లించటం ఆయన సముఖంలో ప్రార్థించటం ఆయన చేసిన మేలులన్నింటినీ తలపోసుకొని కృతజ్ఞతాస్థుతితో కూడిన ఆరాధనను ప్రభుకి అర్పించటం దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించి నువ్వు నడుచుకోవటం ద్వారా దేవుని వాక్యం నీ జీవితంలో మరి ప్రాముఖ్యమైన స్థానాన్ని పోషించటము ద్వారా అందును బట్టి నీవు ఆనందించగలిగితే దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు అప్పుడు నీ వంశాన్ని నీ సంతతిని నీ కుటుంబాన్ని నీ యొక్క ఆర్థిక స్థితిగతులను నీ యొక్క ఆత్మీయ స్థితిగతులను అన్నిటిని కూడా ఆయన వర్దిల్ల చేస్తూ దీవెనకరంగా ఈ భూమి మీద నిన్ను నీ సంతానాన్ని బలవంతులుగా ఆయన ఆశీర్వదించి వర్దిల్ల చేస్తాడు కాబట్టి దేవుని బట్టి సంతోషపడతావా ఒకవేళ కీడు ఎదురవుతుందా ఆత్మీయ జీవితంలో ప్రభు కొరకు నిలబడుతూ ఉంటే నిందలు వస్తున్నాయా శోధనలు వస్తున్నాయా ఆయనను నువ్వు ప్రభు కొరకు ధైర్యంగా నిలబడు ఆ నీతిని చేజార్చుకోక దేవుని యొక్క నీతిని అనుసరిస్తూ ఆయన వాక్యానుసారం బ్రతుకుతుండగా ఈరోజు ఒకవేళ నింద పాలైన దేవుడు శాశ్వతమైన శోభాతి సయమగా నిలబెట్టబోతున్నాడు మంచి అతిని నీకు దయచేయబోతున్నాడు ప్రభువు మీద మనం నిలబడినప్పుడు ఎల్లప్పుడూ ఇక మనం బలహీనులం కాక దేవుడిని బట్టి బలవంతులుగా ఉండగలుగుతాం కనుక దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి సంతోషించి కృతజ్ఞతాస్థుతులు చెల్లించు అంతేకా నీ సంతోషం అంతా ఆశీర్వాదమే అని అక్కడనే స్టాప్ అయిపోకు దేవుడు నిశ్చయంగా ఇంకా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు ఇంకా నిన్ను బ్లెస్ చేయబోతున్నాడు ఈ రోజు వరకు ఏదైనా ఒకవేళ కీడుగుండా నడిపించబడుతున్నావా లేదు లేదు దేవుని బిడ్డారా దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు ఈ శ్రమానుభవం అంతా రేపటి రోజున ఆయన నీ చేతిలో పెట్టబోతున్న ఆశీర్వాదాన్ని దీవెనను మేలును ఏ రీతిగా బ్యాలెన్స్గాను నడిపించుకోవాలో దానికోసం ఒక ట్రైనింగ్ మాత్రమే ఖచ్చితంగా శోధించబడిన అనంతరం బ్లెస్డ్గా మీరు అందరూ ఉండబోతున్నారు దేవుడు ఉన్నతంగా మిమ్మల్ని అవనెత్తబోతున్నాడు కాబట్టి ఆయన ఆజ్ఞలను బట్టి సంతోషించడానికి నేర్చుకుందాం ఆయన ఎందు భయభక్తులు పోని ఇంకను ప్రభువులో ముందుకు సాగుతూ ఉండగా నీ సంతతి వారిని ఆయన భూమి మీద బలవంతులుగా చేయబోతున్నాడు నీ వంశపు వారిని ఆయన దీవించబోతున్నాడు ఆ ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్యా మీకు వందనాలు స్తోత్రాలు బహుశ్రేష్టమైనటువంటి ప్రభ మా సంతతి నైన్ మా తరములను ప్రభా జ్ఞాపకం చేస్తూ వాగ్దానం మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు ప్రభాని నీ భయభక్తులు కలిగి ఉండుట నీ ఆజ్ఞలను బట్టి ఆనందించువారు నైన ధన్యులని అటి వారి వంశమునైనా వర్ధిలునని అటి వారి సంతతి భూమి మీద బలవంతులు అగుదరని ప్రభా కలిమియు సంపదయు వారి ఇంట ఉండునని అయ్యా దుర్వార్తకు వాడు జడియడని ప్రభా శ్రేష్టమైన రీతిలో ఉదయకాల మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు ఈ వాగ్దానం ప్రభా నీ బిడ్డల జీవితంలో నెరవేరును గాక ఈ వాగ్దాన ఆశీర్వాదం ప్రభా వారు స్వతంత్రించుకొని నిన్ను బట్టి ఆనందించే మనస్సు అయ్యా నీ అందరి భయభక్తులు కలిగి ఉండే మనస్సు ఇదిగో నిన్ను బట్టి ఆనందించే మనసు ప్రభా నీ బిడ్డలందరిలో ఏ సునాములో గాక అయ్యా ఇంకా నీ సమయంలో పేరు పేరున ఎవరెవరినైనా ఏ అక్కర్లో ఉంటున్నారు ఏ అవసరతలో ఉంటున్నారు ఏ బాధలు గుండా నడిపించబడుతున్నారు ఏ నీ బిడ్డలందరికీ కను విడుదల గాక సమాధానం కలుగును గాక దుర్వార్త న ఏ సునాములు ఇప్పటివరకు దూరపరచబడును గాక ప్రతి వ్యాధి రోగం ఏ సునామలో బంధింపబడును గాక దురాత్మ చీకటి శక్తుల నుండి బిడ్డలకు విడుదల కలుగును గాక అపవాది నాయన కుయుక్తుల నుండి ఏ సునామలో విడుదల కలగాలయ్యా అద్భుతమైన కార్యం నీ ప్రజల జీవితాల్లో జరిగించండి ఇంకను నీ వాక్యానుసారణ నిన్ను హత్తుకొని ప్రభా జీవించే జీవితం నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ప్రభా బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి వారి వంశపు వారు వారు నాయన వర్దిల్లాలి భూమి మీద బలవంతుల వాళ్ళని సాక్షులుగా ఉండాలి కలిమి అయ్యా ఇదిగో సంపద వారి కుటుంబాల్లో దిగి గాక అద్భుతమైన ఆశీర్వాదకరమైన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో ఈ సంవత్సరం నెరవేరాలి నీ దయా కిరీటం వారికి ధరింపచేయమని ఏసునామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి ఆ ప్రైజ్ దేవుని దేవనబిడ్లారా శ్రేష్టమైన వాగ్దానం కలిమి సంపదను ప్రభు వాగ్దానం చేస్తున్నాడు భూమి మీద బలవంతులుగాను దీవించబడిన జనాంగంగాను మనం ఉండబోతున్నాం కనుక వాగ్దానాన్ని ఎత్తి పట్టండి మరలా మీరు ప్రార్థన చేసుకోండి మరలా ఒకసారి ధ్యానించండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అనేకులకి మీ స్నేహితులకి ఈ సమయంలోనే షేర్ చేయండి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఒక ఛానల్ని యొక్క వాగ్దానాన్ని చూస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతూ ఉండండి మరి ప్రతి సండే ఉదయం ఆరున్నర గంటల నుండి లైవ్ ప్రోగ్రామ్ లైవ్ ఆరాధన ఇవ్వటం జరుగుతూ ఉంది సండే వర్షిప్ మరి వర్తమానముల ద్వారాను ఈ మన యొక్క ఛానల్లో షార్ట్స్లో అనేకమైన సాక్ష్యాలు ఉంటున్నాయి ఆ యొక్క సాక్ష్యముల ద్వారాను మరి దేవుడు మీ యొక్క విశ్వాసాన్ని బలపరచబోతున్నాడు అనుదినము మరి అప్లోడ్ అవుతున్నటువంటి ఈ వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు కనుక ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఉంటున్నటువంటి ప్రోగ్రామ్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉండండి అతి ప్రాముఖ్యంగా ప్రతి నెల ఒకటవ తారీఖున ఖమ్మం పట్టణం బల్లేపల్లి కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ అనే ఈ పరిచర్యలో స్వస్థత విడుదల ప్రవచన ఆరాధన సభ జరుగుతూ ఉంది మరి ఈ సభలో వందలాది మంది ప్రజలు పాల్గొంటూ రోగులు స్వస్థపరచబడుతున్నారు బలహీనులు అనారోగ్యంతో ఉన్నవారిని దేవుడు విడిపిస్తున్నారు స్వస్థత కార్యములు జరుగుతున్నాయి గర్భఫలం లేని వారి నిమిత్తం ప్రార్థిస్తుండగా దేవుడు అద్భుతంగా గర్భఫలములను బహుమానములను అనుగ్రహిస్తూ మరి అనేక మంది బిడ్డలను సాక్షులుగా నిలబెడుతున్నారు ఆత్మ సంబంధంగా ఎంతగానో బ్లెస్ అవుతున్నారు శ్రేష్టమైన వాక్య ప్రత్యక్షత ద్వారా అనేకులు పాల్గొని బలపరచబడుతూ ఉన్నారు అభిషేకము ద్వారా అనేకులు నింపుదల పొందుతూ ఉన్నారు కాబట్టి దేవుని బిడ్డలారా ఆత్మీయంగాను భౌతికంగాను అనేకమైన మేలులు ఆశ్చర్య కార్యాలు ప్రభు ఈ సభలో పాల్గొంటున్న మన అందరి జీవితంలో జరిగించబోతుండగా ఎక్కడి నుంచి ఒక వాగ్దానం వీడియోని మీరు చూస్తూ ఉన్నారో స్వస్థత విడుదల ప్రవచన సభకు దైవ ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే మీరు తప్పక రండి పాల్గొనండి దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించును గాక గాడ్ బ్లెస్ యు ప్రైస్తలో